కోస్గి మున్సిపాలిటీలోని MRO కార్యాలయంలో మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. నారాయణపేట జిల్లా కోస్గి మున్సిపాలిటీలోని MRO ఆఫీస్ ఆవరణలో మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. మహాత్మా జ్యోతిబా పూలే, జగజ్జీవన్ రామ్, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ల జీవితం, వారు నడిచిన మార్గం నేటి తరానికి ఆదర్శమని ఈ సందర్భంగా MRO Bakka Srinivas, MRPS Byagari Ramulu, PSCS vice chairman Venugopal, Manne Basavaraj Yadav పేర్కొన్నారు. ముగ్గురు సంఘ సంస్కర్తలు భారతదేశ చరిత్రనే మార్చేశారని, అసమానతలు, అస్పృశ్యత, కుల వివక్షతను వ్యతిరేకంగా పోరాడి గణనీయమైన మార్పులకు బాటలు వేశారని గుర్తు చేశారు. మహనీయుల జయంతి సందర్భంగా వారు అనుసరించిన మార్గాన్ని భవిష్యత్తు తరాలకు అన్వయించేలా నేటి తరం కృషి చేయాలని పిలుపునిచ్చారు.
మరి మన ఆఫీస్ సిబ్బంది, గ్రామ ప్రజలందరూ కూడా ఈరోజు జ్యోతిరావు పూలే గారి జయంతి సందర్భంగా వచ్చిన అందరికీ కూడా నమస్కారం. 18వ శతాబ్దంలోనే అంటరానితనము, తర్వాత కుల వ్యవస్థలో చాలా మార్పులు అనేది గమనించి ప్రజలలో ఉన్న అంటే చదువు లేకపోవడం వల్ల ఆ రోజే చదువు ఉంటేనే ఈ సమస్యలన్నీ పోతాయని గొప్ప సంఘ సంస్కర్త 18వ శతాబ్దంలోనే 1827లో పుట్టారు వారు. పూణే కేంద్రంగా చేసుకొని జ్యోతిరావు పూలే దంపతులు అట్టడుగున ఉన్న పేదలకు నిజంగా న్యాయం జరగాలంటే ఈ కుల వ్యవస్థ కుల వ్యవస్థను నిర్మూలించాలనే ఉద్దేశంతో మొదటగా స్కూల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు వాళ్ళు 50 స్కూల్స్ ఏర్పాటు చేసారు అప్పట్లో. 1827 అంటే 1840 పీరియడ్లో, 1850 పీరియడ్లోనే దాదాపు 50 స్కూల్స్ వాళ్ళు ప్రత్యక్షంగా ప్రారంభించారు పూణే కేంద్రం చేసుకొని మహారాష్ట్రలో. వారిద్దరు ఎంత పాటు పడిందంటే అప్పుడు ఆ పీరియడ్లో అంటే 200 ఏళ్ల క్రితము దీన్ని కరెక్ట్గా గుర్తించి దేశంలో మొట్టమొదటిసారిగా కుల నిర్మూలన, కుల వ్యవస్థ, తర్వాత అంటరానితనము, తర్వాత విద్య అనేది చాలా అవసరమని గుర్తించి చాలా విద్యాలయాలు ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళు గొప్ప సంఘ సంస్కర్త. ఈవెన్ మన బాబా సాహెబ్ అంబేద్కర్ గారు కూడా ఆయన గురువు అని చెప్పుకుంటారు. సో ఇప్పుడు మనకు కాన్స్టిట్యూషన్లో కూడా వీళ్ళు చేసిన ప్రాథమిక ఏవైతే ఉన్నాయో ఆ ప్రాథమిక హక్కులన్నీ మనకు రావడానికి కారణం కూడా జ్యోతిరావు ఫూలే గారే.
అలాంటి గొప్ప వ్యక్తులు ఈ నెలలో ముగ్గురు ఈ నెలలోనే పుట్టారు. మన జగజీవన్ రామ్ గారు మొన్ననే చేసుకున్నాం మనము. తర్వాత ఈరోజు జ్యోతిబా పూలే గారిది చేసుకుంటున్నాం జయంతి. మళ్ళా 14th Babasaheb Ambedkar గారిది 14th April కూడా ఉంది మళ్ళీ. సో అంత గొప్ప వ్యక్తులు ఈ నెలలోనే పుట్టడం నిజంగా అదృష్టం. సో వారిని చిరస్మరణీయంగా మనం గుర్తుపెట్టుకొని వాళ్ళ ఆదర్శాలను మనం కొనసాగిస్తూ వాళ్ళ ఆశయాలను నెరవేర్చాలంటే ఖచ్చితంగా అంటే మహిళలకు కూడా ఖచ్చితంగా ఎడ్యుకేషన్ అనేది అవసరమని ఆ రోజుల్లోనే గుర్తించి మహిళా పాఠశాలలను కూడా వాళ్ళు తెరవడం జరిగింది. దానికి తోడు అంటే జ్యోతిబా ఫులేకి వారి ధర్మపత్ని చాలా సహకరించి అప్పట్లో ఆమె కూడా ముందుకొచ్చి ఆమె కూడా గొప్ప సంఘ సంస్కర్త అయింది, ప్రజలలో మార్గదర్శకంగా నిలబడింది. సో మనం వాళ్ళ ఆదర్శాలను తప్పకుండా మనము చిరస్మరణీయంగా ఉంచుకుంటూ వాళ్ళ ఆదర్శాలను కొనసాగించాలని నేను కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
గౌరవనీయులు మన తహసీల్దార్ శ్రీనివాస్ సార్ గారు, అదేవిధంగా బహుజన బంధువులందరికీ కూడా పేరు పేరున ఈ కార్యక్రమం తరఫున అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, పెద్దలు చెప్పినట్టుగా మహాత్మా జ్యోతిరావు పూలే గారు, అదేవిధంగా సావిత్రిబాయి పూలే గారు అట్టడుగు బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం వారు ఎన్నో కష్టాలు ఓర్చి మరి బీద అట్టడుగు బడుగు బలహీన వర్గాల్లో చైతన్యం రావాలని చెప్పి మరి ఆనాడు గ్రామ గ్రామాన వారు విద్యా వ్యవస్థ అందరికీ అందాలి, జ్ఞానం వస్తేనే సమాజంలో చైతన్యం వస్తుందనే ఉద్దేశంతో వారు సొంతంగా మరి వారు పాఠశాలను నెలకొల్పి మరి బీద ప్రజల్లో ఒక చైతన్యాన్ని స్ఫూర్తినిచ్చినటువంటి గొప్ప మహనీయులు. మరి ఈరోజు అలాంటి వారి ఆశయాలు మనం కొనసాగించాల్సిన అవసరం ఉంది. మరి వారి కృషి వల్లనే మరి ఈరోజు సమాజంలో అట్టడుగు బడుగు బలహీన వర్గాల వారికి ఒక పెద్దపీట అనేది జరుగుతుంది, పెద్దపీట వేయడం జరుగుతుంది. కాబట్టి మరి ఆ మహనీయుల్ని ఈరోజు మన తాతలు తరాలను మర్చిపోతున్నాం. కానీ ఈరోజు 190 సంవత్సరాలు అయింది వారి జయంతిని ఎంతో ఘనంగా జరుపుకుంటున్నాం. మరి వారు చేసిన ఎంత త్యాగ ఫలాలు మన జాతి కోసం, మరి మనందరి కోసం వారు చేసిన కృషి వల్లనే ఈరోజు ఇన్ని సంవత్సరాల వారి జన్మదినాల్ని, వారి యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా జరుపుకుంటూ వారిని స్మరించుకుంటున్నాం. కాబట్టి నేటి యువతరము మరి మేధావులు, యువకులు, పెద్దలు అందరూ కూడా, అధికారులు అందరూ కూడా మరి వారి ఆశయ సాధన కోసం నడుమిగాల్సిన అవసరం ఉంది. మరి వారు ఏదైతే ఆశించారో అలాంటి ఫలాల్ని మనం దక్కించుకోవడానికి మనమందరం కూడా వారి ఆశయ సాధన కోసం నడుబిగించాల్సిన అవసరం ఉందని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై హింద్, జై భారత్.
98వ జయంతి సందర్భంగా ఎంఆర్ ఆఫీస్ ప్రాంగణంలో జ్యోతిరావు పూలే సావిత్రిరావు పూలే చేసిన ఎన్నో సమస్యల గురించి వాళ్ళు పోరాడి ఈ దేశానికి ఈ అట్టడుగునున్న బడుగు వర్గాలని ఈరోజు చదువు నేర్పి వాళ్ళకు చైతన్యం చేసి ఈరోజు విద్యా వ్యవస్థల్లో కానీ ఉద్యోగాల్లో కానీ ఈరోజు చేస్తున్నారంటే వాళ్ళ పుణ్యం వల్లనే మనం ఈరోజు ఇట్లున్నాం. కావున మనం ఎంత చేసినా వాళ్ళకు తక్కువనే. అందుకే మనం అందరం కలిసికట్టుగా వాళ్ళు చేసిన చట్టాలను మనం అమలు చేసి, ఇంకా కొన్ని చట్టాలు సరిగ్గా అమలు కావడం లేదు, వాటి కోసం పోరాడడానికి మనం అందరం కలిసికట్టి నడుము బిగించి పోరాడి మన హక్కులను సాధించుకోవడానికి కూడా కృషి చేయాలని మీ అందరితో పేరు పేరున నేను విన్నవించుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మహాత్మా జ్యోతిరావు పూలే జయంతిని జరుపుకోవడానికి వచ్చిన అందరికీ, బహుజనులకు, అధికారులకు, స్థానిక తహసీల్దార్ శ్రీనివాసాలు గారికి మరి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈరోజు జ్యోతిరావు పూలే సమాజానికి ఎంత సేవ చేసిండ్రు, వాళ్ళ భార్య మరి సావిత్రిబాయి పూలే వాళ్ళిద్దరు కలిసి ఆనాడే అంటరానితనం గురించి, బాల్య వివాహాల గురించి, మరి అవిద్య చదువు గురించి పోరాటం చేసి ఈ దేశానికే మార్గదర్శకమైనరు. వారికి మార్గదర్శకంలో మనం నడవాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. అంతేకాదు ఏదో జయంతికి వచ్చినాం పోయినామని కాకుండా ఇక్కడ వచ్చిన వాళ్ళు జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే ఒక్క పుస్తకాలు దొరుకుతాయి, ఒక్కసారి చదవండి, వాళ్ళ సేవలు ఏ విధంగా ఉన్నాయి, ఎట్లా చేసిండ్రు, ఎంత కష్టపడ్డారని మనకు తెలుస్తుంది. కానీ ఈరోజు యువత ఈ మహనీయుల గురించి పట్టించుకోవడం లేదు. ఏ రాజకీయ పార్టీల గురించి జెండాలు మోయనికే, వాళ్ళకు భజన చేయనికే ముందుంటారు. కానీ ఈ దేశం కొరకు, ఈ ప్రజల కొరకు, అణగారిన జనాల కొరకు పోరాటం చేసిన మహనీయులని గుర్తించుకోవాలి. అలాగే వాళ్ళ చరిత్రను తెలుసుకోవాల్సిన బాధ్యత అంతే ఉంది. మరి జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే గారికి కేంద్ర ప్రభుత్వం, భారత ప్రభుత్వం గుర్తించాల్సిన అవసరం ఉంది. వారికి భారతరత్న ఎప్పుడో రావాలి, ఇంతవరకు రాకపోవడం నిజంగా దురదృష్టకరం. ఇకనైనా భారత ప్రభుత్వం జ్యోతిరావు పూలే, మన ఈ సావిత్రిబాయి పూలే గారికి భారతరత్న ఇవ్వాలని బడుగు బలహీన వర్గాల తరఫున ప్రభుత్వాలను డిమాండ్ చేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.